మైన పరిశుద్ధమైన నామంలో శ్రీకాంత్ రవికుమార్ అన్న జ్ఞాపకార్థ కూడికకు చేరి వచ్చిన శ్రీకాంత్ అన్న కుటుంబ సభ్యులకు, లతమ్మ కుటుంబ సభ్యులకు, అలాగనే స్థానిక దైవజనులకు ప్రత్యేక వందనాలు. ఒక పదిహేను నిమిషాలు దేవుని మాటలు వినండి. ఆయన కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థన చేద్దాం. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఏడవ వచనం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం గురింలో నుంచి సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయము ఏడవ వచనం. నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరము. దేవుని మాట చెప్తుంది, నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటే ఆ వ్యక్తికి ఆశీర్వాదం, నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటే ఆ కుటుంబానికి ఆశీర్వాదం, నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటే ఆ గ్రామానికి కూడా ఆశీర్వాదం. మరి ఎవరు ఆ నీతిమంతుడు అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది రవికుమార్. నేను శ్రీకాంత్ అంట శ్రీకాంత్ అన్న అంటాను, ఎందుకంటే నాకంటే మూడు నెలలు పెద్దోడు. నేను మే నెలలో జన్మించాను, ఆయన ఆగస్టులో. నా పుట్టినరోజు తర్వాత ఆయన పుట్టినరోజు వస్తుంటది. ప్రతి సంవత్సరం ఇద్దరం ఆ విధంగా పుట్టినరోజు చేసుకుంటా ఉంటాం. నీతిమంతుడైన శ్రీకాంత్ అన్నను జ్ఞాపకం చేసుకోవడం అనేది వారికి, వారి కుటుంబానికి, ఈ గ్రామానికి ఆశీర్వాదం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుడు అంటే బైబిల్ సెలవిస్తుంది రోమపత్రిక ఐదు తొమ్మిది, యేసు రక్తముతో పాపములు కడగబడిన ప్రతి వ్యక్తి కూడా నీతిమంతుడు, నీతిమంతురాలని. అలాగనే రవికుమార్ అన్న కూడా యేసు ప్రభు రక్తము చేత తన పాపములు కడగబడి నీతిమంతుడుగా మార్చబడ్డాడు. అలాగనే రోమపత్రిక ఒకటి పదిహేడు ప్రకారం విశ్వాసమూలముగా జీవించువారు నీతిమంతులు అన్నారు. వాస్తవానికి రవికుమార్ అన్న మరణించే వరకు ఊపిరితో బ్రతకలేదు, కానీ దేవుని మీద విశ్వాసముతోనే చివరి శ్వాస వరకు ఆయన బ్రతికారు. ఎందుకంటే నాకు చూ నేను చూస్తూ వచ్చాను చివరి రోజు చివరి వరకు కూడా. అందుకే నీతిమంతుడు ఎలా నీతిమంతుడు అంటే యేసు రక్తముతో ఆయన నీతిమంతుడుగా, యేసునందు విశ్వాసముతో నీతిమంతుడుగా మార్చబడ్డాడు. అలాగనే ఇరవై రెండవ అధ్యాయం పదమూడవ వచనం ప్రకారంగా వాక్య ప్రకారం జీవించువారు నీతిమంతులని. మరి రవికుమార్ అన్న యేసు రక్తముతో కడగబడి నీతిమంతుడిగా జీవించారు. అలాగనే విశ్వాసము చివరి కొన ప్రాణం వరకు దేవుని యందు విశ్వాసముతో నీతిమంతుడిగా జీవించారు. అలాగనే ఏది చేసినా ఇంట్లో ఏ కార్యక్రమం చేసినా ముందు బాబన్నకు ఫోన్ చేయండి అంటారు. ఎందుకంటే వాక్య ప్రకారము నీతిమంతునిగా జీవించి నీతిమంతునిగా మరణించాడు. ఆ నీతిమంతుని జ్ఞాపకం చేసుకునే వ్యక్తులు, కుటుంబాలు, గ్రామాలు ఆశీర్వాదం అని సెలవిస్తున్నారు. ఎందుకు మరణించిన వారిని జ్ఞాపకం చేసుకోవాలంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రక ప్రసంగి గ్రంథం తొమ్మిదవ అధ్యాయం, అందరికీ ఒకే గతి సంభవించును.
ఒకరు ముందుగా వెళ్తారు, ఒకరు మధ్యలో వెళ్తారు, ఒకరు తర్వాత వెళ్తారు. అయితే వెళ్ళిన వారు నీతిమంతులుగా మరణించడము ఆశీర్వాదం. ఎందుకంటే ప్రభువునందు వారు తమ ప్రయాసములు మాని వారు వెళ్ళిపోయారని. కనుక నీతిమంతుని అయిన రవికుమారును జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదం శ్రీకాంత్ అన్న కుటుంబానికి, అలాగనే లతమ్మ కుటుంబానికి, ఈ గ్రామానికి. ఎందుకు ఈరోజు ఇంత ఖర్చు పెట్టుకొని వారి తండ్రి గారు, వారి తమ్ముడు, కుటుంబ సభ్యులు ఈ జ్ఞాపకార్థ కూడికను ఏర్పాటు చేశారంటే ఆయనను, ఆయన జీవితాన్ని, ఆయన క్రియలను జ్ఞాపకం చేసుకోవడానికి. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలో ఐదు మాటలు చెప్పి నేను ముగిస్తాను. మొదటి వాక్యం చెప్తుంది యెషయా గ్రంథం యాభై ఏడు ఒకటి, నీతిమంతులు కొనిపోవడము ఎవరికి అర్థం కాదు. చాలా మంది అంటారు, మరి బాగున్నారు కదా, ఎందుకు అంత చిన్న వయసులోనే చనిపోయారు, చిన్న వయసులోనే వెళ్ళిపోయారు, చిన్న వయసులోనే కాలం చెల్లించారని చాలా మంది అనుకుంటారు. ఎందుకంటే మానవ జ్ఞానానికి మరణము అర్థం కాదు, కానీ దేవుని జ్ఞానానికి అర్థమవుతుంది. నీతిమంతులు చనిపోవుట మనిషికి అర్థం కాదు. ఎందుకు చనిపోతున్నారు? చిన్న వయసులోనే ఇంత, ఇంకా పెళ్లి కావాల్సిన కుమారుడు ఉన్నారు, కుమార్తె ఉంది, మరి అంత తొందరగా ఎందుకు వెళ్లాల్సింది? దేవుడు ఏమన్నా అన్యాయం చేశాడా అంటే కాదు కాదు. ఎందుకు త్వరగా చనిపోతారు కొద్దిమంది అంటే బైబిల్ చెప్తుంది, కీడు చూడకుండా కొనిపోబడతారంట. ఎందుకంట ఇప్పుడు అనుభవించే బాధ కంటే రాబోయే దినాల్లో వాళ్ళు వారు చూడలేని వినలేని కీడు వారికి ఎదురు కాబోతుంది కనుక అది చూడకుండా తనువు చాలించారు, దేహాన్ని విడిచారు, పరమునకెళ్లారని దేవుని మాట. ఎందుకు శ్రీకాంత్ అన్న మరణాన్ని జ్ఞాపకం చేసుకోవాలంటే రాబోతున్న కీడును చూడకుండా దేవుడు ముందుగానే తనను క్షేమంగా తీసుకెళ్లాడు. ఆ మరణం అది ఆశీర్వాద కరణము, అది దీవెన కరణమని దేవుని వాక్యం సెలవిస్తుంది. రెండో మాట ముప్పై ఏడో కీర్తన ఇరవై ఐదు, నీతిమంతులు పిల్లలు బిచ్చమెత్తరు. నీతిమంతులను దేవుడు పిలిస్తే వెళ్ళిపోయాడు. దేవుడు పిలిచినప్పుడు చిన్నవారైనా పెద్దవారైనా నడివయస్కులైనా దేవుని పిలుపు అందుకున్నాడు శ్రీకాంత్ అన్న, వెళ్ళిపోయారు రవికుమార్. ఎందుకంటే రాబోతున్న కీడును చూడకోకుండా. రెండవది నీతిమంతుల పిల్లలు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, కుమారుడు ఉన్నారు. ఒక మాట దేవుని మాట చెబుతుంది, నీతిమంతులు మరణించిన వాళ్ళకు దిక్కెవరు, వాళ్ళకు ఎవరు చూసుకుంటారని బాధపడాల్సిన అవసరం లేదు. దేవుని వాక్యం అంటుంది, నీతిమంతుల పిల్లలు బిచ్చమెత్తుట నేను. ఎందుకంటే వారి బాగోగులు, వారి బ్రతుకు, వారి భవిష్యత్తు బాసటగా భరోసాగా దేవుడే నిలుస్తాడని. నేను నా తమ్ముడు వివాహం కాకముందే మా తండ్రి మా తల్లి ఇద్దరు దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు.
వారు ఉన్నా కూడా చేయనంత గ్రాండ్గా దేవుడు మా జీవితాలను కట్టాడు. కనుక బన్నీ అయినా, చిన్న పాప అయినా, పెద్ద పాప అయినా వారి జీవితాలను దేవుడే చూసుకుంటాడు. ఎందుకంటే దేవుడు అన్నాడు, నీతిమంతుల పిల్లలు చేయి చాపాల్సిన అవసరత లేకుండా దేవుడు వారిని పోషిస్తాడు, వారిని చూసుకుంటాడు, వారిని కాపాడతారని. అందుకే దేవుని పిల్లల్ని ఎప్పుడుగా బెగ్గరగా పెట్టాడు, కానీ బిగ్గరగా ఆయన దేవుడు పెట్టే గొప్ప దేవుడు ఉన్నాడు. అందుకే శ్రీకాంతన్నను ఎందుకు ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలంటే, కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోయబడ్డారు. కొనిపోబడిన ఆ కుటుంబాన్ని దేవుడు విడిచిపెట్టాడు. ఆది కాండం యాభై అధ్యాయం, నిన్ను నీ కుటుంబాన్ని నీ పిల్లలు నేను పోషిస్తానన్నాడు దేవుడు. మూడో విషయం చెప్తున్నారు దేవుని వాక్యంలో అరవై తొమ్మిదో కీర్తన ఇరవై ఎనిమిది, నీతిమంతుల పేర్లు జీవ గ్రంథములో ఉన్నాయి. అటెండెన్స్ పిలిచినప్పుడు స్కూల్లో పిల్లల పేరు పిలుస్తేనే ప్రజెంట్ సార్ అని చెప్పాలి. అలాగనే గౌర్ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు తంబు వేస్తే వాళ్ళు హాజరైనట్టు. అలాగనే దేవుని జీవ గ్రంథంలో రవికుమార్ అన్న పేరుంది కనుక ఆ పేరు దేవుడు పిలిచాడు. అందుకే అన్ని బంధాలు, బంధుత్వాలు, బంధాలు తెంచుకొని తుంచుకొని దేవుని శాశ్వతమైన బంధముతో దేవుని దగ్గర యుగ యుగాలు కష్టం, కన్నీరు, వ్యాధి, బాధ, చావు లేని ఆ పరలోకములో జీవలోకంలో ఉండడానికి జీవ గ్రంథంలో తన పేరు పిలువబడింది. అందుకే మోషే అంటాడు కీర్తనలో, నరులారా తిరిగి రండి అని పిలిచాడు. ఈ లోకానికి పంపించాడు, పిలిచాడు, ఆయన వెళ్ళిపోయాడు. ఆ జీవ గ్రంథములో పేరున్న వారందరికీ పరలోక భాగ్యము దొరుకుతుంది. శ్రీకాంతన ద్వారా మనం తెలుసుకునే విషయం ఏంటంటే, ఆయన పేరు జీవ గ్రంథంలో రాయబడినట్టుగా ఈ ఊరిలో ప్రతి ఒక్కరి పేరు పాపక్షమాపణ, రక్షణ, మారు మనసు, నిత్య జీవం కలిగిన ఆయన గ్రంథంలో ఉన్న ప్రతి ఒక్కరికి శ్రీకాంతన్నకు మోక్షములు దొరికిన స్థలము రవికుమార్ అన్నకు ప్రతి ఒక్కరికి దేవుడు ఇస్తాడని ఈయన మరణము తెలియజేస్తుంది. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం ఒకటవ వచనములో, మొదటి తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయంలో నిరీక్షణ కలిగిన మరణం ఇది. ఏ మరణము? ఎందుకంటే తల్ ఎవ్వరు కూడా కృంగిపోవాకండి, బాధపడాకండి. మరలా మా భర్తను ఒకరోజు చూస్తాను, మరలా మా తండ్రిని ఒకరోజు చూస్తాము, మా అల్లుణ్ణి మా కుమారుణ్ణి ఒకరోజు చూస్తామన్న నిరీక్షణ కలిగినప్పుడే మన జీవితాలు సుభిక్షముగా ఉంటాయని దేవుని మాటలు తెలియజేస్తున్నాయి. ఎవరైనా ఒకరోజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళాలి. ఏది, ఎవరు, ఎక్కడ శాశ్వతమైనది కాదు. కానీ ఒకరోజు శాశ్వతమైన లోకంలో నా తండ్రిని నేను చూస్తానన్న హోప్తో పిల్లలు బ్రతకాలి, భార్య బ్రతకాలి. ఎందుకంటే యెషయా గ్రంథం దేవుని వాక్యం సెలవిస్తుంది, గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేకున్నదానా నీ పిల్లలకు నేను ఉపదేశం చేస్తాను, నేను వారి జీవితాలు నీలాంజలముతో కడతానని. కనుక అలాంటి నిరీక్షణ కలిగి దేవుని ఒకరోజు మా ఆయనను లేకపోతే మా కొడుకును మా అల్లుడిని లేకపోతే ఏ బంధం ఉంటే ఆ బంధం చూస్తామన్న నిరీక్షణ కలిగి ప్రతి ఒక్కరు ఉండాలి. శ్రీకాంత్ అన్న వెళ్ళిపోయాడు కానీ ఆయన ఆశలు, ఆయన ఆశయాలు భార్య, బిడ్డలు, కుటుంబాలు కొనసాగించాలని, కొన ఊపిరి వరకు తీసుకెళ్లాలని మనవి చేస్తున్నాను. చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. నూట పన్నెండో కీర్తన ఆరో చరణం, వారు నిత్య జీవానికి వారసులయ్యారు. కనుక దేవుని మాట చదివిస్తుంది, దేవుని మాట చెప్తుంది, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడని. మీ అందరినీ దేవుడు తన వాక్యం ద్వారా, తన ప్రార్థన ద్వారా లతమ్మను, వారి ముగ్గురు పిల్లలను, వారి తండ్రిని, వారి కుటుంబ సభ్యులందరినీ దేవుడు ఆదరించి, ధైర్యపరిచి, నిరీక్షణ కలిగి ముందున్న జీవితంలో ఆయన కలిగి ఉన్న ఉద్దేశాలు నాతో చెప్పేవాడు. ఒకే ఒక ఆశ, అన్న నాకేం లేదు, నా కుటుంబం అంతా దైవ సేవలో ఉంటే నా జీవితానికి అదే చాలని చివరి వరకు చెప్పేవాడు. ఏది చేసినా ప్రార్థన పూర్వకంగా చేసేవాడు. అలాంటి ఆశను కుటుంబ సభ్యులు ముందుకు తీసుకెళ్ళని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. ఆమేన్.